అసలు మనకు ఎక్కిళ్ళు ఎందుకు వస్తాయి? ఎక్కిళ్ళు ఆగడానికి ఏమైనా చిట్కాలు ఉన్నాయా? మనము ఈ వీడియోలో దాని గురించి మాట్లాడుకుందాము. కొన్ని నిమిషాల్లో వాటంతట అవే వెళ్ళిపోయే ప్రమాదకరం కాని ఎక్కిళ్లకు ఖచ్చితమైన కారణం తెలియకపోయినా శ్వాస తీసుకోవడంలో సహాయపడే కండరాలకు డయాఫ్రమ్ను నియంత్రించే నరాల చికాకు లేదా ఉద్దీపన వలన ఏర్పడవచ్చు. ఇప్పుడు మనం ఇంటి చిట్కాలు చూద్దాము. నెమ్మదిగా నీటిని సిప్ తీసుకోవడం వల్ల ఎక్కిళ్లకు కారణమయ్యే కండరాలు నొప్పులను ఆపవచ్చు. అలాగే లోతైన శ్వాస లోతైన శ్వాస తీసుకోవడం మరియు వాటిని టెన్ సెకండ్స్ వరకు పట్టుకోవడం కొన్నిసార్లు ఎక్కిళ్లను ఆపవచ్చు. చల్లటి నీటితో పుక్కిలించడం వల్ల ఎక్కిళ్ళు ఆగిపోయే వాగల్ ప్రతిస్పందనను ప్రేరేపిస్తుంది. అలాగే నిమ్మకాయ ముక్కను నమలండి. ఆ పుల్లని రుచి కొన్నిసార్లు మీ నాడి వ్యవస్థను షాక్ చేయడం వల్ల ఎక్కిళ్ళు ఆపవచ్చు. ఒక టీ స్పూన్ చక్కెర తినడం వల్ల తీపి రుచి నరాలను ప్రేరేపించి ఎక్కిళ్లకు అంతరాయం కలిగించవచ్చు. మూసి ఉన్న కనురెప్పలపై తేలికపాటి ఒత్తిడిని కలిగించండి. నాలుకను సున్నితంగా ముందుకు మరియు కిందకి లాగడం వల్ల గొంతు కండరాలు ఉత్తేజితముకు ఎక్కిళ్ళు అంతరాయం కలగవచ్చు. అలాగే ఛాతీని తేలికగా కుదించడం కొన్నిసార్లు ఎక్కిళ్లకు ఆపవచ్చు. పుష్కలంగా ద్రవాలు తాగాలని నిర్ధారించుకోండి. లవణాలు లేదా యాపిల్ పళ్ళరసం వెనిగర్ వాసన వంటి బలమైన వాసనలను పీల్చండి. ఒక చెంచా ఒక చెంచా నెయ్యిని తినడం వల్ల ఎక్కిళ్ళు నుంచి ఉపశమనం పొందవచ్చు. ఆకస్మికంగా పెద్ద శబ్దం లేదా భయం నుండి ఊహించని ఉద్రేకం ఎక్కిళ్ళు క్రమానికి అంతరాయం కలగవచ్చు. అలాగే తిన్న తరువాత నిటారుగా నిలబడడం, కూర్చోవడం వల్ల ఎక్కిళ్ళు తగ్గవచ్చు. Thank you for watching అండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel అండి.